Telugu ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఎంతో మంది స్టార్ హీరోల తనయులు హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. కానీ అతి కొద్ది మందే సక్సెస్ సాధించారు. విలక్షణ నటుడు, కలెక్షన్స్ కింగ్ మంచు మోహన్ బాబు తనయుడు Manchu Vishnu, మంచు మనోజ్లు హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం Manchu Vishnu భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న Kannappa మూవీలో నటిస్తున్నాడు. ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుపుతోంది. ఇటీవల ఫస్ట్ లుక్ రిలీజ్ చేయగా మంచి స్పందన వస్తోంది. ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar నటిస్తున్నాడు. ఈ మూవీలో కీలక పాత్రలో నటిస్తున్న Akshay Kumar భారీ రెమ్యూనరేషన్ తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. Kannappa మూవీలో బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar నటిస్తున్నాడు. ఈ మధ్యనే 10 రోజుల షూటింగ్ లో పాల్గొన్న విషయం తెలిసిందే. ఇందుకోసం చిత్ర బృందం Akshay Kumar కోసం భారీగానే రెమ్యూనరేషన్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. Kannappa movie కోసం Akshay Kumar 6 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న మూవీ 100 కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ మూవీ బాధ్యతలు మంచు మోహన్ బాబు స్వీకరించి ప్రతి విషయాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఈ సినిమా మొదలు పెట్టినప్పుడు ఎలాంటి అంచనాలు లేవు. కానీ ఎప్పుడైతే ప్రభాస్ ఎంట్రీ ఇస్తున్నారన్న వార్తలు వచ్చాయి, కన్నప్పపై అంచనాలు పెరిగిపోయాయి. కన్నప్పకు సంబంధించిన ప్రతి అప్డేట్ ప్రేక్షకులకు ఇంట్రెస్ట్ గా అనిపిస్తుంది. కృష్ణం రాజు నటించిన భక్త Kannappa మూవీకి రీమేక్ గా ఈ సినిమా రాబోతోంది.